ఓకే ఆదోని పట్టణ ప్రజలకు అలాగే ఎస్వి ఛానల్ ప్రేక్షకులకు ముందుగా శుభాకాంక్షలు చెబుతున్నాము రేపు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు చంద్రగ్రహణం ఉంది ఈ చంద్రగ్రహణము ఒక గంట యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుందన్నమాట అంటే ఎనిమిదో తారీఖు ఒక గంట యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది ఇది చంద్ర సంపూర్ణ చంద్రగ్రహణము ఈ గ్రహణం కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు ఇస్తాయి కొంత కొన్ని రాశుల వరకు అధమ ఫలితాలు ఇస్తాయన్నమాట మంచి ఫలితాలు ఇచ్చే రాసులు ఇవ్వపా అంటే మనకు మేషరాశి వృషభ రాశి కన్యా రాశి ధనుసు రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి అదేవిధంగా మధ్యమ ఫలితాలు ఏ ఏ రాశులకు వస్తాయప అంటే మిథున రాశి సింహరాశి తులారాశి మకర రాశి వాళ్ళకు వాళ్ళకి ఈ రాశి ఈ గ్రహణం యొక్క ఫలితం చెడు ఫలితం ఎవరి మీద ఎక్కువగా తప్ప అంటే కర్కాటక రాశి వారికి మకర రాశి వారికి కుంభరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకు ఈ నాలుగు రాశి వాళ్ళకు కొంచెము చంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కొంచెం వాళ్ళు ఎనిమిదో తారీఖు ఉదయం గ్రహణం పూర్తయిన తర్వాత వాళ్ళు దేవాలయంకి వెళ్ళి అక్కడ బియ్యము నెయ్యి చంద్రబింబము అంటే వెండి చంద్రబింబము దానం ఇవ్వాలి ఒక కంచు పాత్రలో నెయ్యి వేసి అందులో చంద్రుడిని నింపి బియ్యము తెల్లవస్త్రములు చంద్రుకి సంబంధించిన వస్తువులు దానం ఇవ్వటం వల్ల ఆ గ్రహణ ప్రభావం ఈ నాలుగు రాశి వాళ్లకు తక్కువగా ఉంటుంది అదేవిధంగా ఈ గ్రహణ ప్రభావం ఉండేవాళ్ళు మ ఏడవ తారీఖు ఒక గంట ముప్పై నిమిషంలోగా భోజనం చేయవాలి అదేవిధంగా అనాశక్తులు అంటే పిల్లలు వృద్ధులు గర్భిణీ స్త్రీలు ఉన్న వ్యాధిగ్రస్తులు వీళ్ళు నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అల్పాహారం తీసుకోవచ్చు అంటే పాలు పండ్లు తీసుకోవచ్చు ఈ విధంగా గ్రహ నియమాలు పాటించాలి అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలలోగా ఏదైనా అల్పాహారం తీసుకొని వెలుతురు లేని చీకటి గదిలో ఉండాలి వీళ్ళు మళ్ళీ ఉదయం ఎనిమిదో తారీఖు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయటికి రావచ్చు అదేవిధంగా ఈ గ్రాణ సమయంలో ఏం చేయాలప్ప చేయాలంటే ఇష్టదేవత పూజ చేయాలి అంటే జపం కానీ పూజలు కానీ చేసుకోవటం వల్ల ఉత్తమ ఫలితాలు ఉంటాయి అదేవిధంగా ఈ గ్రాణం చూడరాదు నేరుగా చూడకూడదు ఏదైనా గుడ్డ కానీ ఒక గా నల్లటి మసి పూసిన గాజు ద్వారా కానీ చూడవచ్చు ఇది పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మధ్యకాలంలో చూడొచ్చని తెలపడం జరిగింది అదేవిధంగా షాప్ చేసేస్తా ఇంకా చాలా కాలం తర్వాత ఈ చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి గ్రహణ ప్రభావం ఆయా రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది కానివల్ల నియమం ఖచ్చితంగా పాటించాలి పాటించండి ఉత్తమ ఫలితాలు పొందాలని ఆ చంద్రుని యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాము నా పేరు టిడి కమలనాభ శర్మ జ్యోతిష్యులు అదేవిధంగా వాస్తు పండితులు మీకు ఏదైనా సలహాలు ఉంటే కూడా ఈ నంబర్తో చర్చించగలరని గురుచున్నాం స్వస్తి